Jubilee Hills minor boy కేసులో బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్న డీసీపీ ఈరోజు స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో జడ్జి గారు డీసీపీని అడిగిన ఒకే ఒక్క మాట, మీరు ఇవన్నీ సబ్మిట్ చేశారు, ప్రూఫ్స్ ఎక్కడున్నాయి? ఏదో వీడియో అన్నారు, అది ఎక్కడుంది? సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడుంది? ఇంకా ఐ విట్నెస్లు ఎక్కడున్నారు? ఇవన్నీ లేకుండా జస్ట్ మీ రిపోర్ట్ సబ్మిట్ చేశారు. అసలు దీని వెనకాల ఉన్న కారణాలు ఏంటి? నెక్స్ట్ హియరింగ్లో ఇవన్నీ తీసుకొని రామని చెప్పారు. కానీ జడ్జి గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే మా దగ్గర అవి లేవు, మేము చూస్తాము అని అంతే. దాని మీద బాబుని వాళ్ళ పేరెంట్స్ ఇర్రెస్పాన్సిబిలిటీని మాత్రమే ఫోకస్ చేస్తున్న పోలీసులు. బయటికి రాగానే మీడియా అడిగిన క్వశ్చన్, సార్ ఇక్కడ ఒక సెన్సేషనల్ చేంజ్, టీజీఎస్పీ కానిస్టేబుల్ ఇచ్చిన ఒక అఫిడవిట్లో క్లియర్గా మెన్షన్ చేశాడు ఆ అబ్బాయి మీ దగ్గరే త్రీ డేస్ ఉన్నాడు అని చెప్పి, దాని గురించి మీరు ఏమంటారు అనగానే ఆన్సర్ ఏంటంటే నేను మీతో ఆర్గ్యూ చేయలేను, దాన్ని ఏమన్నా చేసుకోండి, మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకొచ్చి నాకు ఇవ్వండి అని చెప్పి చెప్పారు. అదే లాస్ట్ వీక్ ajith వాళ్ళ ఫాదర్ రాంబాబు గారు చెన్నారెడ్డి గారు ఇచ్చిన ఒక లెటర్ని ప్రజావాణిలో తీసుకెళ్లి డీసీపీ గారికి ఇస్తే ఇలా పేపర్స్ పట్టుకొని మొహం మీద ఇస్తేశారు. అంత రూడ్గా బిహేవ్ చేస్తున్న డీసీపీ జయకుమార్ గారు అసలు ఎవరికి పనిచేస్తున్నారు? అటు కాంగ్రెస్ గవర్నమెంట్కా, లేకపోతే అక్కడ ఉన్న లోకల్ వాళ్ళకా, లేకపోతే ప్రజల కోసమా? జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సిఐ కానీ ఎస్ఐ కానీ ఏదో పొలిటికల్ పరిచయం ఉంది అని చెప్పేసి వాళ్ళకి సపోర్ట్ చేసేసి ఇలాంటి ఒక కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళని శిక్షించే బాధ్యత ఏసీపీది, డీసీపీది. వాళ్ళు మాత్రం వాళ్ళని శిక్షించకుండా ఎవరైతే వాళ్ళకి అగెన్స్ట్గా వెళ్ళి మీరు తప్పు చేశారని చెప్తున్నారో వాళ్ళ మీదే కక్ష కట్టి ఇలా బిహేవ్ చేస్తున్నారు. ప్రజలు మేల్కొనే సమయం వచ్చింది. ఈ రోజు మనం అందరం ప్రశ్నించాల్సింది ఏసీపీ, డీసీపీని కాదు, గవర్నమెంట్ని. ఇలాంటి ఒక గవర్నమెంట్ వ్యవస్థ ఎలా నడుస్తుంది? గవర్నమెంట్ పని చేయాల్సింది మన కోసం. వేకప్ కామన్ మ్యాన్, మీరు ప్రశ్నిస్తేనే మనకి న్యాయం జరిగేది.